ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియా స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ మార్చి 14వ తారీఖు గురువారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పట్టణము నిర్గమకాండం 32వ అధ్యాయం 7వ వచనం నుండి 14వ వచనం వరకు, యోహాను సువార్త 5వ అధ్యాయము 31వ వచనం నుండి 47వ వచనం వరకు. ఈనాటి సువార్త పఠనాన్ని క్షుణ్ణంగా చదువుకున్నట్లయితే ప్రభువు మనతో మాట్లాడుతూ ఉన్నారు. నాకు నేనే సాక్ష్యం పలికినచో నా సాక్ష్యము సత్యము కాదు. నన్ను గూర్చి సాక్ష్యం నిచ్చువాడు మరి ఒకడు ఉన్నాడు. ఆయన సాక్ష్యం సత్యము అని నేను ఎరుగుదును. మీరు యోహానును అడుగుటకు కొందరిని పంపితిరి. అతడు సత్యమును గురించి సాక్ష్యమిచ్చెను. నాకు మనుష్యుని సాక్ష్యంతో పనిలేదు, కానీ మీరు రక్షింపబడుటకై నేనిట్లు చెప్పుచున్నాను. యోహాను కాంతితో వెలుగుచున్న దీపం వలె ఉండెను. అతని వెలుగులో మీరు కొంతకాలం ఆనందముతో గడుపుటకు ఇష్టపడితిరి, కానీ నాకు గల సాక్ష్యం అతడు ఇచ్చిన సాక్ష్యం కంటే గొప్పది. అది ఏమన్నా, నేను చేయు క్రియలు నా తండ్రి నాకు చేయనిచ్చిన పనులు నన్ను గురించి సాక్ష్యమిచ్చును. తండ్రియే నన్ను పంపెనని నిరూపించుచున్నవి. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానం. తీర్పుకు సాక్ష్యం అతి ముఖ్యమైనది. ద్వితీయోపదేశ కాండం 19వ అధ్యాయం 15వ వచనం. క్రీస్తుకు సాక్షులు అవసరమా అంటే క్రీస్తే స్వయంగా నా తండ్రి నాకు సాక్ష్యమిస్తున్నారని చెప్పుకోవడం చూస్తాం. తన్ను పంపిన వారి చిత్తం ప్రకారమే ఏదైనా చేస్తానని చెప్పుకున్నారు. అదే తన శిష్యులైన సాక్ష్యం అని చెప్పుకోవడం తన తండ్రిపై ఉన్న నమ్మకాన్ని తెలుపుతుంది. తండ్రి దేవునిచే పంపబడిన క్రీస్తు తీర్పు చేసే అధికారం పొందిన యేసును ధిక్కరించి తీర్పు చేసే హక్కు నీకెవరిచ్చారు అని యూదులు ప్రశ్నించి ఎదిరించారు.
ఇది వారి దౌర్భాగ్య పరిస్థితికి తర్కాణం. యూదుల విశ్వాసంలోని పరిమితులను క్రీస్తు వేలెత్తి చూపించారు. వారి సాక్ష్యం తనకు అవసరం లేదని చెప్పిన క్రీస్తు వారిలోని లోపాలను ఎత్తి చూపాడు. విశ్వాసానికి పిత అయిన అబ్రహాము సంతానమని చెప్పుకుంటున్న వీరు అబ్రహాము ప్రదర్శించిన కనీస విశ్వాసాన్ని కూడా చూపలేకపోయారు. దేవుని వాక్కు లెక్క చేయరు. ఆచార నియమాల్లో ప్రజలను ఇబ్బంది పెడుతూ దేవుని రూపంలో సృష్టించబడిన మానవులు ఆ దేవుని రూపాన్ని గుర్తించలేకపోయేలా చేశారు. మోషే రాసిన లేఖలకే ప్రాముఖ్యతనిచ్చారు, కానీ వాటిలోని అంతరార్థాలను పరిశీలించలేదని క్రీస్తు నమ్మకం. యూదుల లేఖలను తమ స్వప్రయోజనాలకు వాడుకుంటూ లక్ష్యాన్ని నెరవేర్చలేదు. బాహ్యమైన వాటికే ఎక్కువ ప్రాముఖ్యతనిచ్చారు. అందుకే క్రీస్తు మీరు చిత్తశుద్ధితో వాటిని చదివి అర్థం చేసుకుని అవగాహన చేసుకుంటే దేవుని సందేశం సఫలమై ఉండేది అని పలికారు. మానవ నిజానికే మొగ్గు చూపుతున్నారు, కానీ దైవ ప్రణాళికను ఏ మాత్రం గౌరవించడం లేదని క్రీస్తు తన విచారాన్ని వ్యక్తపరిచారు. ఇకనైనా మార్పు రావాలని క్రీస్తు కోరుతూ ఉన్నారు. నాటి చారిత్రక, మత, సాంస్కృతిక, సాంఘిక, రాజకీయ నేపథ్యాలను గ్రహించి నేటికనుగుణంగా క్రీస్తు విలువలలో మారటం ఉత్తమం. హృదయాంతరంగాలు తెలుసుకోలేదు, కానీ మన ప్రభు హృదయాలను పరిశీలించాడు. మన హృదయ స్వభావం ఆయనకు మాత్రమే తెలుసు. మన హృదయాలను శుద్ధి చేయు శక్తి ఆయనకు మాత్రమే ఉంది. కాబట్టి ఆయన పాపులను హృదయ పరివర్తనం చెందమని తన ఏకైక కుమారుని పంపడం ద్వారా తన ప్రేమను ఈ లోకానికి తెలియజేశారు. ఈనాటి సువిశేష పఠనంలో క్రీస్తు ప్రభు తండ్రి ప్రేమను చిన్న సూచిక క్రియ ద్వారా పరిపూర్తి చేస్తాడు. యేసు ప్రభు లేవి అనే సుంకరిని నన్ను అనుసరింపుము అంటాడు. అందుకు ఆ సుంకరి తనకున్నదంతా వదిలివేసి తిరిగి ప్రభుని తన ఇంటికి విందుకు ఆహ్వానించాడు. వారితో కలిసి భుజించి తన ప్రేమను వారితో పంచుకుంటాడు. ఎప్పుడైతే మనం కూడా ఆ సుంకరి వలె మన గృహాల వద్ద, మన హృదయాల వద్ద నిల్చున్న క్రీస్తుని ఆహ్వానిస్తామో అప్పుడు మన కుటుంబములను, మన హృదయాల్లో దేవుని ప్రేమను అనుభవించి చవి చూడగలుగుతాం. ప్రియ స్నేహితులారా, మరి ప్రభు ఎంతో గొప్ప గొప్ప విషయాలను మనతో మాట్లాడుతూ ఉండగా, పాత నిబంధన కాలం నుండి కూడా యూదులు సాక్ష్యానికి ఎక్కువ విలువనిచ్చేవారు. అది కూడా మంచి చెడుల నిర్ణయాలు, దోషి నిర్దోషి, వ్యక్తిగత అనుభవాలను మరియు వ్యక్తిత్వాన్ని మరుగున పడివేశారు. ఈరోజు క్రీస్తు దైవానుభవాన్ని మరియు వ్యక్తిత్వాన్ని సాక్ష్యంగా చేసుకుని క్రీస్తు తన మానవత్వాన్ని దైవంతో కూడిన ఐకమత్యాన్ని నిరూపిస్తూ ఉన్నాడు. తాను తండ్రి యొద్ద నుండి వచ్చానని సాక్ష్యాలతో నిరూపిస్తున్నారు. అందుకు ఈ సాక్ష్యాలు ఈనాటి సువిశేషం ద్వారా మనకు నిరూపిస్తూ ఉన్నారు. ఒకటి, బాప్తిస్మ యోహాను గారు ఇచ్చినటువంటి సాక్ష్యం, యోహాను సువార్త 5వ అధ్యాయం 33, 34 వచనములు. 2, తన ద్వారా తండ్రి నెరవేర్చిన అద్భుత కార్యాలు, యోహాను సువార్త 5వ అధ్యాయం 36వ వచనం. తండ్రి దేవుడే క్రీస్తు గురించి సాక్ష్యమిచ్చుట, యోహాను సువార్త 5వ అధ్యాయం 37, 39 వచనములు. దైవ వాక్కు అనే సాక్ష్యం, యోహాను సువార్త 5వ అధ్యాయం 39, 40 వచనములు. 5, మోషే ప్రవక్త పలికిన దైవానుభూతి మాట, యోహాను సువార్త 5వ అధ్యాయం 45, 47 వచనములు. మానవులమైన మనం మన కంటికి కనిపించే మానవుల సాక్ష్యాలకు విలువనిస్తాం. ఆ మానవులను సృష్టించిన దైవ సాక్ష్యాలను మర్చిపోతాం, దైవ విలువలు కోల్పోతున్నాం. కానీ క్రీస్తు దైవత్వాన్ని సాక్ష్యంగా చేసుకుని తన వారసత్వాన్ని నిరూపిస్తూ ఉన్నారు. ఏ వ్యక్తియు నిత్య జీవాన్ని విశ్వసించాలి, నమ్మాలి. అది కూడా మనస వాచ కర్మణ ప్రభువుకు అర్పించాలని బైబిల్ గ్రంథమే తెలియజేస్తూ ఉంది. యోహాను సువార్త 2వ అధ్యాయం 24 వచనం. ఈ తపస్కాలంలో దైవక్రియలను ప్రకటిస్తూ క్రీస్తును చాటి చెప్పుచూ అందరికీ ఆమోదయోగ్యంగా జీవించగలిగినప్పుడు క్రీస్తు మరణ పునరుత్థానాల్లో మనం భాగం పంచుకోవచ్చు. మన కథోలిక జీవితానికి ఈ సువిశేష పఠనం శక్తినివ్వాలి మరియు స్ఫూర్తినివ్వాలి. అప్పుడే మన కథోలిక జీవితంలో మనం దైవ బిడ్డలుగా దృఢంగా నిలిచి పరలోక రాజ్యాన్ని పొందగలం. దైవ ప్రేమను మరియు దయను పంచేవారిగా జీవించగలం.
చివరికి మన మానవ జీవితంలో అన్ని కోల్పోయినా, అందరినీ కోల్పోయిన క్రీస్తు అనే నిత్య స్నేహితుడిని కోల్పోకుండా జీవించగలం. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈనాడు ప్రభు గురించి అనేక మంది అనేక రకాలుగా సాక్ష్యం ఇచ్చారని పలుకుతూ ఉన్నారు. మొదటగా యోహాను గారు, బప్తిస్మ యోహాను గారు, మరి తండ్రి దేవుడు మరి ప్రభు చేసినటువంటి గొప్ప అద్భుతాలు ఇవన్నీ కూడా ఒకటైతే, ఈనాడు నీవు నేను జీవించే జీవితాన్ని బట్టి ప్రభుకి సాక్షులుగా నిలుస్తూ ఉన్నాం. మన యొక్క క్రైస్తవ జీవితం మంచి సాక్షిభూతంగా వర్ధిల్లునుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున.